మిత్రులకి నమస్కారం. నేను మీ విపిఆర్. జై హింద్ మిత్రులారా. శోనగిరి రాజు చతురుడు. అతడు ఒకరోజు తన ఆస్థానంలో ఒక వింత ప్రకటన చేశాడు. ఎవరికైతే కీర్తికాంక్ష లేదో వాళ్లకు నేను నా ఆస్థానంలో సన్మానం చేస్తాను అని చెప్పేసి ఒకరోజు డేట్ చెప్పడం జరిగింది. సరే, ఆ రోజు రానే వచ్చింది. ఆస్థానంలోకి చాలామంది సన్మానం కోసము రావడం జరిగింది. వాళ్ళందరినీ చూసినటువంటి రాజు, మీకు ఎటువంటి కీర్తికాంక్ష లేనప్పుడు ఈ సన్మానం కూడా కీర్తితో సమానమే కదా, కాబట్టి మీరందరూ అనర్హులు అని చెప్పేసి వాళ్ళందరినీ ఇంటికి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు అందులోంచి ప్రణవుడు అనేటువంటి ఒక వ్యక్తి లేచి, ప్రభు, వాళ్ళందరూ అర్హులో కాదో నాకు తెలియదు, కానీ నేను మాత్రము ఈ యొక్క సన్మానానికి నేను అర్హుణ్ణి అని చెప్పేసి అంటాడు. అప్పుడు రాజు, నువ్వెలా అర్హునివి, ఈ యొక్క సన్మానం కూడా కీర్తితో సమానమే కదా అని చెప్పేసి అంటాడు. లేదు రాజా, నేను మా గ్రామ అధికారిగా మా గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించాను. అదే కాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలను నా యొక్క గ్రామంలో చేశాను. దానికి ప్రతిఫలంగా గ్రామస్తులందరూ నాకు అనేక పర్యాయాలు సన్మానం చేస్తాము చేస్తాము అని చెప్పేసి అడగడం జరిగింది. కానీ నాకు ఆ యొక్క సన్మానాలంటే నచ్చక, అదే కాకుండా ఆ యొక్క కీర్తి అంటే నచ్చక నేను ఆ యొక్క సన్మానాలన్నింటినీ బహిష్కరించాను. దాంతో నాకు ఆ సన్మానాలన్నీ బహిష్కరించాను కాబట్టి, వద్దు అన్నాను కాబట్టి దానివల్ల నాకు కీర్తి వచ్చింది మహారాజా అని చెప్పేసి అంటాడు. కాబట్టి ఇన్ని సేవా కార్యక్రమాలు చేసి, ఇన్ని మంచి పనులు చేసి, ఇంత కీర్తి సంపాదించినటువంటి నేను ఈ యొక్క సన్మానం కూడా చేసుకొని పోతే ఆ వచ్చినటువంటి ఆ కీర్తి ఇంకా ఎక్కువైపోతుంది అనేటువంటి ఆలోచనతోటి, ఇంకా కీర్తి ఎక్కువ కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సన్మానానికి నేను వచ్చాను రాజా అని చెప్పేసి అంటాడు. అప్పుడు రాజు ఇతని యొక్క మాట తీరును, అదే కాకుండా ఇతని యొక్క చాతుర్యమును మెచ్చుకున్నటువంటి రాజు తనకు సన్మానం చేయడం జరుగుతుంది. జై హింద్ మిత్రులారా.